పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. ఈ వీడియో వినాయక చవితికి సంబంధించినటువంటిగా నేను మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. దీనికి సంబంధించి నామ్స్ అండ్ జెండర్స్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి పోలీస్ శాఖ వారు కొన్ని నియమ నిబంధనలు నామ్స్ అండ్ జెండర్స్ రిలీజ్ చేశారు. ముఖ్యంగా దానికి సంబంధించిన పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి వినాయకుడి విగ్రహాలు లేకపోతే గణేశుడి విగ్రహాలు పెట్టేటువంటి వాళ్ళు ఒక కమిటీని వేసుకోవాలి. సంబంధించినటువంటి సమాచారం పోలీసులకి ఇవ్వాలని తెలియజేస్తా ఉన్నారు. ఇక పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఆయా ప్రాంతాల్లో విగ్రహాలు ఏర్పాటు చేసుకొని ఉత్సవాలు నిర్వహించదలిచిన వారు ముందస్తుగా ఒక కమిటీని వేసుకోవాలి. సో ఎందుకంటే బాధ్యులు ఎవరు అనేది, సో లేనిపోయిన గొడవలు వస్తాయి. లేకపోతే ఆ కమిటీ వారిదే పూర్తి బాధ్యత వహించాలి. కమిటీ సభ్యుల వివరాలని, ఫోన్ నెంబర్లని సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్ పరిధిలో, ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉంటే మా ఖమ్మం ఉంది, ఖమ్మానికి సంబంధించి 1 town, 2 town, 3 town, Khanapuram police station, ఈ నాలుగు ఉన్నాయి. ఈ నాలుగిటి పరిధిలోనే ఖమ్మానికి సంబంధించి సుమారుగా 6 లక్షల పాపులేషన్ వస్తుంది. ఇట్లనే మేము ఈ ప్రాంతాలకు సంబంధించి ఈ కమిటీలు ఆ విధంగా వివరాలు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. లేకపోతే లేనిపోయిన క్రైమ్ జరుగుతూ ఉంటుంది, గొడవలు, కొట్లాటలు, దొంగతనాలు ఇవన్నీ జరుగుతున్నాయి. సో దాని తర్వాత పబ్లిక్ ప్లేస్లలో విగ్రహాలు ఏర్పాటు చేసేవాళ్ళు గ్రామాలైతే గ్రామ పంచాయతీ, పట్టణాలైతే లేకపోతే నగరాలైతే వాటికి సంబంధించినటువంటి కమిషనర్ల అనుమతి తీసుకోవాల్సిన అవసరం ఉందనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక ప్రైవేట్ స్థలాలు, సొంత స్థలాల్లో పెట్టేటువంటి వినాయకుడి లేకపోతే గణేష్ విగ్రహాలనండి, అవి పెట్టేటువంటి వాళ్ళకి ఆ యజమానికి సంబంధించి కన్సర్న్ లెటర్ తీసుకుని ఉంటే మంచిది. సో ఆ విధంగా ఉండాలని తెలియజేసుకుంటాను. ఇక విగ్రహాలు ఏర్పాటు చేసినటువంటి ప్రదేశాల్లో ప్రజలకి కానీ ట్రాఫిక్ కానీ ఎట్లాంటి అంతరాయం కలగకుండా, ఆటంకాలు కలగకుండా ఉండే విధంగా ఉండాలి. సో దానికి సంబంధించి పోలీసులకు ముందే పర్మిషన్ ఇస్తే చూస్తారు. కొంచెం నిర్వాహకులు కూడా ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూడండి. చాలా చోట్ల నేను చూస్తూ ఉన్నాను, రోడ్లు బ్లాక్ చేసి వేస్తూ ఉన్నారు. మరి అలా రోడ్లలో ఆ నవరాత్రులు జరిగేదాకా ఇక మళ్ళీ ఆ రోడ్డున పోయే పరిస్థితి ఉండదు. ఇక పోలీస్ స్టేషన్ ద్వారా ఇక డీజేలు మైకులకు సంబంధించి వచ్చినప్పుడు పోలీస్ స్టేషన్ ద్వారా అనుమతి తీసుకొని మాత్రమే మైకులు, డీజేలు పెట్టాలి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. సౌండ్ తగ్గించి పెట్టాలి. మార్నింగ్ 7 నుంచి మా 3 గంటలు పూజ ఉంటే తర్వాత పూజ చేసుకొని తర్వాత నైట్ కూడా 7 నుంచి 10 గంటల మధ్యనే ఉండాలి. ఇది కండిషన్స్. సో మండపాల్లో హుండీలో విలువైన వస్తువులు కానీ లేకపోతే ఏమైనా పెట్టుకున్నప్పుడు వాటి బాధ్యత ఆ కమిటీదే బాధ్యతగా ఉండాలి, దొంగతనాలు ఏమైనా జరగని. ఇక విద్యుత్ కనెక్షన్లకు సంబంధించి సో కరెంటు వైర్లకు తగిలిస్తూ ఉన్నారు. కరెంటు వైర్లకు సంబంధించి తగిలించడం కాకుండా ఖచ్చితంగా కరెంటు శాఖ అధికారుల ఇది తీసుకొని పర్మిషన్ తీసుకోవాలి. కరెంటు పెట్టించే దగ్గర కూడా లైటింగ్స్ అవన్నీ వేస్తున్నారు కాబట్టి షార్ట్ సర్క్యూట్స్ కాకుండా కొంచెం కరెంటు మీద అవగాహన ఉన్నటువంటి వాళ్ళని పెట్టించాల్సిన అవసరం ఉన్నది. కరెంటు వాళ్ళతో మంచి వాళ్ళతో పెట్టుకోండి. దాంతో పాటుగా ఇతర మతాల వారికి కానీ ఇతర ప్రార్థనా మందిరాలకు కానీ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలి. సో దాంతో పాటు విభేదాలకు చోటు ఇవ్వకుండా శాంతి కమిటీలను ఏర్పాటు చేసుకోవాలి. నిర్వాహక కమిటీలోనే బాధ్యులను వేసుకోండి, లేకపోతే సపరేట్ కమిటీ వేస్తే మంచిది. సాంస్కృతిక కార్యక్రమాలు అనేది సహజం, కానీ సాంస్కృతిక కార్యక్రమాల పేరిట అశ్లీల నృత్యాలు, రికార్డింగ్ డ్యాన్సులు ఇట్లాంటివి జరిపితే తెలంగాణ రాష్ట్ర పోలీస్ తగిన చర్య తీసుకుంటుందని చెప్పేసి హెచ్చరికలు ఇప్పటికే జారీ చేశారు. బలవంతంగా ఎవరినైనా చందాలు వసూలు చేస్తే చట్ట ప్రకారం కేసు నమోదు చేసి చర్యలు తీసుకుంటారని కూడా చెప్తా ఉన్నారు. సో మండపానికి వచ్చే భక్తులకు ఇబ్బందులు కలగకుండా క్యూ లైన్లు, బారికేడ్లు అవి కట్టాలి, సర్వే కడ్డీలు అటు పెట్టి ఆ విధంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలా. ఉన్నటువంటి ఫ్లోటింగ్ ఎంత ఉంటుందో మేము ఈ ప్రాంతాన్ని బట్టి చూసుకోండి. సో ఎటువంటి అగ్ని ప్రమాదాలు జరగకుండా తగిన జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంది. ఊరేగింపు సమయాల్లో, నవరాత్రుల తర్వాత ఊరేగింపు సమయాల్లో, నిమజ్జనానికి వెళ్ళే సమయంలో మద్యం సేవించి శాంతి భద్రత గొడవలు పడి శాంతి భద్రతలకు ఆటంకం కలిగిస్తే ఖచ్చితంగా పోలీసు వారి చర్యకి, తీసుకున్నటువంటి చర్యకి బాధ్యులవుతారనేది తెలంగాణ పోలీస్ చెప్తా ఉంది, పోలీస్ శాఖ చెప్తా ఉంది. ఇక ఊరేగింపు తేదీని, ఊరేగింపు పెట్టదలసిన కార్యక్రమాన్ని మీ రూట్ ప్లాన్ ఏదైతుందో, ఏ బజార్లో తిరుగుతారో అవన్నీ ముందే పోలీసులు డిపార్ట్మెంట్ తెలియజేయాలి. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, వాహన డ్రైవర్లకు సంబంధించి ఆధార్ కార్డులు ముందే ఇవ్వాలి. వాళ్ళకి డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే అవి కూడా కాపీలు జత చేయాలి. ఎందుకంటే ఎట్లా పడితే ఎట్లా దొరికితే ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నది. సో కరెంటు తీగలు అవి తగలకుండా జాగ్రత్త తీసిపోయి ముందుకు జాగ్రత్త పోయేటువంటి పరిస్థితి చేయాలి. ముఖ్యంగా ఆ రోజులలో ప్రభుత్వం కూడా నిమజ్జనం రోజులలో ఖచ్చితంగా ఆ రోజు సెలవు ఇవ్వాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organization.